నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. తెలంగాణలో భవిష్యత్తు బీజేపీదేనని, ప్రపంచ అగ్రరాజ్యాలు మోడీ నాయకత్వాన్ని కోరుకుంటున్నాయని ఉమ్మడి మెదక్ ఎంపీ రఘునందన్ రావు పేర్కొన్నారు. జగదేవ్పూర్ మండల కేంద్రానికి చెందిన మాజీ సర్పంచ్ బుద్ధ జ్యోతి మహేందర్, చాట్లపల్లి గ్రామానికి చెందిన బీఆర్ఎస్ నాయకులు దేశాయిరెడ్డి ఎంపీ రఘునందన్ రావు సమక్షంలో బీజేపీలో చేరారు. వారికి పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా రఘునందన్ రావు మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండు ఒకటేనని, బీఆర్ఎస్ 10 ఏళ్లలో ఒకే కుటుంబం దోచుకుంటే కాంగ్రెస్లో 10 మంది దోచుకుంటున్నారని ఆరోపించారు. గ్రామ బూత్ కమిటీల్లో సభ్యత్వాలు ముమ్మరంగా చేయించి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో జెడ్పీటీసీ, ఎంపీపీ స్థానాలను కైవసం చేసుకోవాలని ప్రతి కార్యకర్తకు తాను అండగా ఉంటానని చెప్పారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండలాధ్యక్షులు ఐలయ్య, రామ్రెడ్డి, నాయకులు కప్పరప్రసాద్, కృష్ణమూర్తి, అజిత్ రెడ్డి, బాలరాజు, రాములు, శ్రీనివాసరెడ్డి, కొంపెల్లి కృష్ణ, నరసమ్మ, సుంకు కుమార్, గుర్రం శ్రీధర్, భీమరి గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ఒక 2 నిమిషాల్లో అన్న ఇక్కడికి రాబోతున్నాడు కాబట్టి గౌరవ నాయకులు, మెదక్ పార్లమెంట్ సభ్యులు మాధవరెడ్డి రఘునందన్ రావు గారికి పెద్ద ఎత్తున చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా గారి నాయకత్వం, రఘునందన్ రావు గారి నాయకత్వం, భారతీయ జనతా. మన జగదేవ్పూర్ మాజీ సర్పంచ్, జగదేవ్పూర్ మండలంలో ప్రముఖ నాయకులు బుద్ధా మహేందర్ గుప్తా గారు ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరుతున్న సందర్భంగా
ఎక్కువగా ఉంది, యువకులు ఎక్కువగా ఉన్నారు. ఏ ఊరికి పోయినా జీను ప్యాంట్లు, రబ్బర్ చెప్పులు కొట్లాడేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి యువకులు అందరూ కూడా భారతీయ జనతా పార్టీ లోపల చాలా గొప్పగా పనిచేస్తున్నారు, పార్టీని ముందుకు నడుపుతున్నారు. దానికి ఉదాహరణగా ఇటీవల ప్రారంభమైనటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమంలో దుబ్బాకను ఎవరు దాటేస్తారని చూస్తే గజ్వేల్ నియోజకవర్గం వాళ్ళు మొట్టమొదటిసారిగా దుబ్బాకని సభ్యత్వంలో దాటేసి ముందుకు పోయినరు. కానీ నిన్న అలా గజ్వేల్లోని పటాన్చెరు వాళ్ళు దాటిరు, సంగారెడ్డి వాళ్ళు కూడా గజ్వేల్ని దాటేందుకు దగ్గరకు వచ్చారు. సో ఈ కాంపిటేటివ్ స్పిరిట్ అనేది బయట వాళ్ళతోటి కాదు, మన పార్టీలో మనమే ఒకరికంటే ఒక అసెంబ్లీని ముందుకు నడపాలనేటువంటి ఒక లక్ష్యంతో అనేక మంది కార్యకర్తలు పార్టీలో సభ్యత్వాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నారు. జగదేవ్పూర్లో ఇందాక మహేందర్ అన్న చూపిస్తా ఉన్నాడు, జగదేవ్పూర్లో ఉన్నటువంటి బూతులలో భారతీయ జనతా పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి అంటే భారతీయ జనతా పార్టీకి పెద్ద నాయకులు లేకపోవచ్చు, బూత్ కమిటీ అధ్యక్షుడు చూస్తే చిన్న కనబడవచ్చు, జగదేవ్పూర్ బూత్ కమిటీ అధ్యక్షులు వేదిక మీదకి రావాలి, కానీ ఓట్ల సంఖ్య పరంగా వచ్చినప్పుడు నిలబడాలి. బూత్ అధ్యక్షులు ఏడున్నారు ఇద్దరు.
ఉండొచ్చు, కానీ ఓట్ల కూడా భారతీయ జనతా పార్టీకి లీడ్ తీసుకొచ్చింది ఎవరంటే మా బూత్ అధ్యక్షులు. వాళ్ళని ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నా. దీనికి కారణం తెలంగాణ మా మహేందర్ అన్న లాంటి వాళ్ళు, కూర్చో వెనకాల, మహేందర్ అన్న లాంటి వాళ్ళు, ఇంకా చాలా మంది, అనేక మంది. రఘునందన్ గెలిస్తే మా కంట్రిబ్యూటర్లకి ఒక కంట్రిబ్యూటర్ పోయి ఎంపీ అవుతాడు, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అవుతాడు అని అనేక మంది మా జర్నలిస్ట్ మిత్రులు కూడా సపోర్ట్ చేసి ఉంటారు. అట్లా తెర వెనకాల చాలా మంది మెదక్ పార్లమెంట్ సభ్యత్వం గెలవాలని, ముఖ్యంగా బీఆర్ఎస్ అభ్యర్థి అక్రమాలు ఈ గజ్వేల్ నియోజకవర్గంలో ఎక్కువ ఉన్నాయని చెప్పి ఆయన గుంజుకున్న భూములు, చేసిన అక్రమాలు, ప్రాజెక్టుల పేరిట పేద ప్రజలకు చేసిన అన్యాయాన్ని దృష్టిలో ఉంచుకొని జగదేవ్పూర్ లోపల, గజ్వేల్ నియోజకవర్గం లోపల ప్రజలంతా కూడా భారతీయ జనతా పార్టీ వైపు వస్తూ ఉన్నారు. చాలా మంది దీన్ని జీర్ణించుకోలేక అధికారంలోకి వచ్చిన పార్టీ గూండాగర్దీ చేసి బెదిరించేటువంటి కార్యక్రమాన్ని పాల్పడతా ఉంది. 10 ఏళ్లలో టీఆర్ఎస్ పార్టీ ఎంత బదనామైందో, చంద్రశేఖరరావు ఎంత బదనామైందో, 10 నెలలలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా గంతే బదనామవుతున్నారు తప్ప ఇంకొకటి ఏం లేదు. టీఆర్ఎస్కి కాంగ్రెస్కి మధ్యలో పెద్ద తేడా ఏం లేదు. ఆడ ఒక్కరు గుంజుకుర్రు, ఈడ 10 మంది గుంజుకునేటోళ్ళు జమ అయ్యారు, అంతే తేడా. ఆడ అంతా ఒకటే దగ్గరికి పోయింది, ఒకటే కుటుంబానికి పోయింది. ఈడ 10 కుటుంబాలు జమ అయ్యి గుంజుకునే కార్యక్రమాన్ని మొదలు పెడతా ఉన్నాయి. చాలా మంది కొద్దిసేపటి క్రితమే ఈ దేశంలో 2 రాష్ట్రాల ఎన్నికల ఫలితాలు వచ్చినాయి, ఇంకా వస్తా ఉన్నాయి టీవీలలో. చాలా మంది చెప్పిర్రు హర్యానాలో ఓడిపోతుండ్రు, జమ్మూ కాశ్మీర్లో ఓడిపోతుండ్రు, భారతీయ జనతా పార్టీ బలం తగ్గుతుంది, నరేంద్ర మోడీ గారి బలం తగ్గుతుందని చాలా మంది పిచ్చి పిచ్చి కూతలు కూసిండ్రు. అన్ని సర్వే ఏజెన్సీలు కూడా 2 రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ ఓడిపోతుందని నిన్నటి దాకా ఎగ్జిట్ పోల్స్ చెప్పినాయి. కానీ ఇవాళ ఏమైంది, డబ్బాలు తెరిచినాక 20 సీట్లు కూడా రావు బీజేపీకి హర్యానాలో అని చెప్పారు. డబ్బాలు తీసినాక ఎన్ని వచ్చినాయన్నా 50 సీట్లకి దగ్గరగా భారతీయ జనతా పార్టీ ఒంటరిగా హర్యానాలో అధికారంలోకి వస్తూ ఉంది. ఈ క్రెడిట్ అంతా మన నాయకునికి దక్కుతుంది. ఎవరు మన నాయకుడు? ఎవరు? ఆకలైతుంది అంటే సపోర్ట్ చేస్తారు. ఎవరు? నాయకత్వాన్ని బలపరుస్తూ ఉంది. ప్రపంచంలో 2 అగ్రరాజ్యాలను ఉంటుండే, ఒకటి అమెరికా, 2 రష్యా అని. మేమే ఇద్దరం అగ్రరాజ్యాలని చెప్పుకునేటోళ్ళు. అట్లాంటి 2 అగ్రరాజ్యాల్లో ఒక అగ్రరాజ్యమైనటువంటి రష్యా అధ్యక్షుడు పుతిన్ మొన్న చెప్పిండు, ఉక్రెయిన్ తోటి జరుగుతున్న యుద్ధానికి ఒక పులుస్టాప్ పడాలంటే, శాంతి చర్చలు జరగాలంటే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మధ్యవర్తిత్వం వహిస్తే ఈ యుద్ధం ఆగుతుంది అని చెప్పిండు.
తెలంగాణలో ఇంకా జర మనోళ్ళకి విశ్వాసం వస్తలేదు. 8 మంది ఎంపీలు గెలిచినాం, 17లో 8 గెలిచినాం అంటే సగం ఎమ్మెల్యేలు మనమే గెలుస్తాం. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మనమే గెలవాలి. అయితే నాయకులంతా ఇందాక ఐలయ్య చెప్పినట్టు అంతా యువకులే ఉండడం వల్ల, సీనియర్లు లేకపోవడం వల్ల అంత పిల్లగాళ్ళు పిల్లగాళ్ళు అయినా అనేటువంటి ఒక అపప్రద మన పార్టీ మీద నెట్టుతున్నారు. కానీ ఆ పిల్లలే రేపు పిరంగులై పేలుతారు. ఇందాక మా అప్పర ప్రసాద్ గారు చెప్పినట్టు ఎంపీపీలు, జడ్పీటీసీలు, సర్పంచులు మెదక్ పార్లమెంటు లోపల ఎక్కువగా ఎక్కువ ఎవరు గెలుస్తారంటే మనమే గెలవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇంతమంది సీనియర్ నాయకులు కూర్చున్నారు. వీళ్ళందరి ఆ ప్రేమ, అభిమానం, ఆశీస్సులతోటి ఖచ్చితంగా పార్టీ ఎల్లు రామిరెడ్డి గారు లాంటి సీనియర్ల సహకారంతో బీఆర్ఎస్ కాంగ్రెస్ పక్కన పెట్టి బరాబరి భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈ రాష్ట్రంలో ప్రత్యామ్నాయమైన మనోళ్ళందరూ ఎదుగుతారు. కాబట్టి కార్యకర్తలందరూ కూడా కొత్త ఉత్సాహంతో ముందుకు పోవాలని చెప్పి మీకు అందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నా. కొత్త వాళ్ళు వస్తే మా సీట్లు పోతాయని బాధపడకూడదు. స్టేజ్ చాలా పెద్దగా ఉంది, ఎంతమంది వస్తే అంతమందిని అకామిడేట్ చేసుకునే అవకాశం ఉంది. చాలా మందికి సర్పంచులు, ఎంపీటీసీలు, ఇంకా సింగిల్ విండో చైర్మన్లు, డైరెక్టర్లు, ఉప సర్పంచులు, ఇట్లా చాలా అవకాశాలు ఉంటాయి. కాబట్టి మహేందర్ అన్న నా కుర్చీ పోతుందని దయచేసి ఎవరు అనుకోవద్దు. మహేందర్ అన్న కుర్చీ మహేందర్ అన్నకే ఉంటుంది, ఐలయ్య కుర్చీ ఐలయ్యకే ఉంటుంది, దేశాయి రెడ్డి గారి కుర్చీ దేశాయి రెడ్డికే ఉంటుంది, గురువారెడ్డి గారి కుర్చీ గురువారెడ్డికే ఉంటుంది. అందుకని దయచేసి కొత్త వాళ్ళు వస్తా అంటే అయ్యో కొత్త వాళ్ళు వస్తా అంటే నా పరిస్థితి ఎట్లా అనేటువంటి నెగటివ్ సెన్స్ ఉండొద్దు. ఆకాశమే అద్దుగా పనిచేయాలి. ఇవాళ వచ్చిన రెండు రాష్ట్రాల ఎన్నికల ఫలితాల్లో హర్యానాని అబ్జల్యూట్గా గెలవడంతో పాటు జమ్మూ కాశ్మీర్లో కూడా దాదాపు 27 నుంచి 30 సీట్లతోటి ప్రధాన ప్రతిపక్షంగా ఎవరు నిలబడుతున్నారంటే ఇలా భారతీయ జనతా పార్టీ నిలబడడానికి ఒక అవకాశాన్ని జమ్మూ కాశ్మీర్ ప్రజలు కల్పించారు. కాబట్టి దానికి కూడా ఇన్ఛార్జీ ఎవరు పనిచేసారంటే మన రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు పోయి జమ్మూ కాశ్మీర్ ఎన్నికలకు ఇన్ఛార్జిగా పనిచేసి అంత గొప్ప ఫలితాలు తీసుకొచ్చేందుకు పనిచేస్తారు. అందుకని దయచేసి అదొకటే విజ్ఞప్తి. అవుతుందంటవా ఈ మాటలు రావద్దు మనతో, బరాబర్ అవుతుంది. మా ఎంపీటీసీ అయినా మేమే గెలుస్తామనేటువంటి విశ్వాసం మీతో ఉంటే ఇందాక ప్రసాద్ అన్న చెప్పినట్టు తప్పకుండా మే 13 రోజు ఎర్ర టెండలలో సూర్యుడితో పోటీ పడి నా గెలుపు కోసం మీరు ఎట్లా పనిచేసిరో రేపు మీరు పోటీ చేసి పార్టీ అవకాశం ఇచ్చిన రోజు మీ అందరి గెలుపు కోసం మిమ్మల్ని నాయకులుగా తయారు చేసేందుకు నా శ్వాస తుది శ్వాస వరకు కూడా మీకోసం పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను మళ్ళీ చెప్తున్నా, అన్న వాళ్ళ దగ్గర మస్తు పైసలు ఉన్నాయి, ఎట్లా ఆయనతో నేను గెలుస్తానని భయపడకు. నా మీద గెలిచినోడు ఏం చిన్నోడు గెలువు, నా మీద ఓడిపోయినోడు ఏం చిన్నోడు కాదు, నా మీద పోటీ చేసినోడు ఏం చిన్నోడు కాదు. మొత్తం సూట్ కేసులే పట్టుకొని వచ్చిండు. పట్టుకొచ్చిండా? గెలిచిండా?
జనం ఆలోచించారు, ఆయన మా భూములు దోసుకున్నాడు, మాకు అన్యాయం చేసిండు, ఇవాళ ఎమ్మెల్సీ ఉన్నాడు, ఎన్నడూ మా ఊరికి రాలే, రేపు మళ్ళీ ఎంపీ కోటేస్తే ఆయన కొండపోచమ్మతో సహా రంగనాయక సాగర్ దాకా అన్ని అమ్ముతాడు, ఈయనకిస్తే గుడిలో లింగాన్ని కూడా ఎత్తుకపోతాడని పైసలు మంచిగా తీసుకున్నారు కానీ ఓట్లు వేయలే. వేసిరా? అందుకని మీరు కూడా అనుమానపడద్దు. ఐలయ్య బక్కపల్సగా ఉన్నాడు, ఐలయ్య దగ్గర పైసలు లేవు, ఎట్లా గెలుస్తాడు ఐలయ్య, ఏం అనుమానపడకుంది. ఐలయ్య వెనకాల ఎవరున్నారు? నరేంద్ర మోడీ గారు ఉన్నారు, భారతీయ జనతా పార్టీ ఉంది. ప్రపంచంలోనే అందరికంటే ఎక్కువగా కార్యకర్తల బలం ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అందుకని మన పార్టీ రేపు ఎవరికి బీఫామ్ ఇస్తే వాళ్ళే రేపు నాయకులు ఎదుగుతారనేటువంటి విశ్వాసంతో మీరు ముందుకు పోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ రెండు మాటలు మాత్రం మీకు చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఎవరన్నా పోటీ చేయాలంటే రేపు పార్టీ నుంచి బీఫామ్ కావాలంటే ఇప్పుడు మాత్రం సభ్యత్వంలో యాక్టివ్గా ఉండాలి. నాకు జస్వంత్ రెడ్డి గారు చెప్తే సీట్ వస్తుంది, రామరెడ్డి గారు చెప్తే సీట్ వస్తుంది, నేను గురువారెడ్డి గారు వచ్చినప్పుడల్లా ఛాయ్ వస్తున్నా, భోజనం పెడుతున్నా, నో పైరవీలు సార్. నీ సభ్యత్వం 100 దాటిందా లేదా అనేది ఇంపార్టెంట్. నువ్వు నీ ఊర్లో ఎంతమందిని సభ్యులు చేయించినావు, నీ బూత్లో ఎంతమందిని సభ్యులు చేయించినావు, ఇగో ఇది ఇంపార్టెంట్ తప్ప పైరవీలు భారతీయ జనతా పార్టీలో నడవాయి. భారతీయ జనతా పార్టీలో నడిచేది కష్టపడే కార్యకర్తల భవిష్యత్తు తప్ప ఇంకొకటి ఉండదు. అందుకని దయచేసి సభ్యత్వంలో ఒక బూతు తోటి ఇంకో బూతు పోటీ పడింది. గురువారెడ్డి తోటి వెంకటరమణ పోటీ పడాలి, వెంకటరమణ తోటి ఎల్ రామరెడ్డి గారు పోటీ పడాలి. ఇట్లా ఒకరికొకరు మనకు మనమే పోటీ పడి మన బూతులలో సభ్యత్వ సంఖ్యని పెంచాలి. నేను మళ్ళీ చెప్తున్నా, పార్టీ బీఫామ్ మీద పోటీ చేయాలంటే రఘునందన్ రావుతో సహా ఎవరైనా 100 సభ్యత్వం చేసి ఉంటేనే రేపు బీఫామ్లు వస్తాయి తప్ప ఇంకొకటి రావు. నేను కూడా 500 దాటి చేసిన, కావాలంటే మీకు లిస్ట్ ఇస్తా. రెండోది, మీ బూతులలో ఖచ్చితంగా మీరు 100 మందిని సభ్యత్వం చేయాలి. ఎందుకంటే ముందు ఇంట గెలిస్తేనే మనం రేపు బయట గెలవడానికి అవకాశం ఉంటుంది. భారత్ మరొకసారి అడ్వాన్స్ గా బతుకమ్మ దసరా పర్వదినం సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. అరే హర్యానా.